ఇప్పుడు ఆయన చెప్పిన సెన్స్ కొంతవరకు చూస్తే రైట్, బట్ ఆయన వర్డ్ చేసిన ఏదైతే యూజ్ చేశారో వర్డ్ రాంగ్. ఇప్పుడు మనం ఇంట్లో కూడా ఆడపిల్లలకి ఏం చెప్తామండి? నీట్ గా డ్రెస్ వేసుకోమ్మా, లేకపోతే చున్నీ వేసుకో, జాగ్రత్తగా ఉండనే చెప్తాం తప్పితే ఆ, అన్ని వెళ్ళమని చెప్పం కదా. Because మన ఆడపిల్లల మీద మనకు అక్కర ఉంటది కాబట్టి, బాధ్యత ఉంటది, వాళ్ళు బయటికి వెళ్ళినా సేఫ్ గా ఉండాలి కాబట్టి మనం చెప్తాము. ఇప్పుడు అలా అని అది నా స్వేచ్ఛ, నేను ఇలా చేస్తాను, మనం ఏం చేయలేం. ఇప్పుడు మీరు అన్నారు చిన్నపిల్లల మీద జరుగుతుందని, దో ఆ, మా అమ్మాయికి మాకు ఇదే ఆర్గ్యుమెంట్ వస్తది, ఆ, మీరు ఎందుకు అబ్బాయిలు చెప్పరంటే అబ్బాయిలందరికీ చెప్పలేము. ఇప్పుడు చిన్నపిల్లల మీద జరుగుతుంది, ఎందుకు జరుగుతుందండి? ఇప్పుడు రీసెంట్ రీసెంట్ గా కాదు, టూ మంత్స్ బ్యాక్ వైజాగ్ లో జరిగింది. ఒక నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పాప మీద పక్కింటి అబ్బాయే ఆ, చేశాడు. అది ఎందుకు జరిగింది? అబ్బాయి because influence అయ్యాడు. దేనికి? ఒక పోర్న్ వీడియోకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు. సో అది అది అవుట్ దాన్ని అవుట్లెట్ ఎక్కడ చేసుకోవాలి ఆడపిల్ల మీద చేశారు. ఇదే ఇప్పుడు మనం if you're giving the chance, మనం ఆ, ఇప్పుడు మొత్తం కప్పుకొని ఎవరు వెళ్ళమనట్లేదు, but when we go out into public, decent clothing is nice, because మనం పిల్లలకి అదే చెప్తాం, మన పేరెంట్స్ అదే చెప్తారు, మనం ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతిదే చెప్తారు. ఎందుకంటే ఆ, ఈ వాటికి ఏదైతే మగవాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కానీ అది వాళ్ళ వాళ్ళ అవుట్లెట్ అనేది ఉండకూడదు ఇప్పుడు చేయటానికి. సో it's how మనం ఎలా పర్సీవ్ చేస్తాం అనే దాన్ని బట్టి ఉంటది. ఎవరో ఒకరు చెప్పింది మంచా చెడు మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటది.